నమస్తే అండి. Welcome to spiritualchemy7 telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ హ్యాపీ mothers day అండి. ప్రతి ఒక్కరికి. మదర్ అంటే మనకి ఎందుకు అంత ఇంపార్టెంట్? ఎందుకంటే మనము 9 నెలలు మన అమ్మ కడుపులో వెచ్చగా హ్యాపీగా ఉండి తన శరీరాన్ని చీల్చుకుని బయటకు వస్తాం. ఆవిడ ఎంత నొప్పి అనుభవిస్తుంది. ఆ పురుటు నొప్పి కన్నా వేరే ఏ నొప్పి కూడా అంత స్ట్రాంగ్ గా ఉండదు. అంత నొప్పిని తట్టుకుని ఆ తల్లి బిడ్డను జన్మనిచ్చినప్పుడు ఆ నొప్పినంతా మర్చిపోతుంది. ఎందుకంటే ఆ బిడ్డని చూడగానే అంత సంతోషం వేస్తుంది తల్లికి. తల్లి అనేది ఒక ఎమోషన్, అమ్మ అనేది ఒక రిలేషన్షిప్ కాదు. అది ఎంతగా మన సబ్ కాన్షియస్ లో ఉండిపోతుందంటే మనము నవ్వినా కూడా ఎక్కువగా నవ్వేస్తే కడుపు పట్టుకొని అమ్మా అంటాము. అమ్మ అనేది ఆటోమేటిక్ గా వస్తుంది. పడిపోయామంటే అమ్మా అంటాము. తగిలిందంటే ఎక్కడన్నా అమ్మా అంటాము. ఎక్కడైనా కూర్చుని లేచేటప్పుడు కాళ్ళ నొప్పులు అలాంటివి ఏమైనా ఉన్నాయంటే పట్టుకొని అమ్మా అంటాము. మనకి ఎక్కువగా ఆయాసం అయిందంటే నడిచి లేదా ఏమైనా చేసుకొని అప్పుడు అమ్మా అంటాము. ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది అమ్మ అనేది. ఎందుకంటే అది ఎమోషన్, అది ఇక్కడుంది మన సబ్ కాన్షియస్ మైండ్ లో. కడుపులో పడ్డప్పటి నుంచి, అమ్మ కడుపులో పడ్డప్పటి నుంచి ఈ క్షణం వరకు మనం అమ్మతో ఉన్న ప్రతి క్షణం మన సబ్ కాన్షియస్ మైండ్ లో అమ్మ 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 అనేది స్ట్రాంగ్ గా ఉండిపోయింది. కాబట్టే అమ్మ అనేది ఆటోమేటిక్ గా మనకు వచ్చేస్తుంది. సో ఈ mothers day అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్న సమయంలో మీకు నా గురించి చెప్పాలని, యాజ్ అ మదర్ నా జర్నీ ఎలా ఉండేది, యాజ్ అ డాటర్ నా జర్నీ ఎలా ఉండేది అని చెప్పాలనిపించింది. అందుకే ఈ వీడియో. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా తల్లి గురించి చెప్పాలి అంటే, ఈ రోజు నేను ఇలా మీ ముందున్నాను, ఇంతింత అచీవ్ చేస్తున్నాను అంటేనే నా తల్లి నుండే. తనే నన్ను ప్రోత్సహించి నన్ను ఈ ఫీల్డ్లో దింపింది. 2 years చెప్తోంది నాకు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకో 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 అని. నేను వినలేదు, కానీ తను కూడా వదలలేదు. నాకు ఆరోగ్యం ఎంతగా క్షీణించింది అంటే ఇంక బతకను, సూసైడల్ థాట్ అంతవరకు వచ్చేసింది. అప్పుడు మా అమ్మ ఫోర్స్ చేసి నేను ఈ ఫీల్డ్కి వచ్చాను. ఈ రోజు మీ ముందు ఇంత హ్యాపీగా ఉన్నాను అంటే అది నా తల్లి క్రెడిట్. తనని నేను చూసి పెరిగింది ఎలా, నేనేం నేర్చుకున్నాను నా తల్లి నుండి అంటే, ఒక అమ్మాయి లేదా ఒక ఆడది ఎక్కడ సాఫ్ట్గా ఉండాలో అక్కడ సాఫ్ట్గా ఉండాలి, ఎక్కడ మనం భద్రకాళిలా మారాలో అక్కడ అలా ఉండాలి, ఆ పరిస్థితిని ఎలా హ్యాండిల్ చేయాలి ధైర్యంగా, ఇవంతా నేను మా అమ్మ నుంచే నేర్చుకున్నాను. మా అమ్మ నాకు రోల్ మోడల్.
సో ఇక కమింగ్ టు మీ, నేను చిన్న ఏజ్లో పెళ్ళైపోయింది. బీఎస్సీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఎంగేజ్మెంట్ అయింది. బీఎస్సీ సెకండ్ ఇయర్ స్టార్టింగ్లోనే పెళ్ళైపోయింది. కానీ నేనే చిన్న పిల్లను, ఆ టైంలో పెళ్ళైపోయింది. మా ఆయన అప్పుడు ఇంకా ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ సర్జెన్సీ చేస్తున్నాడు. ఇద్దరు చైల్డ్ మ్యారేజ్ లాగా ఉన్నాము. పెళ్ళైపోయింది. పెళ్ళయ్యాక ఇద్దరు చదువు కొనసాగించాము. చదువు అయిపోయింది. చదువు అయ్యాక ఇంకా పిల్లలు పుట్టారు. ఫస్ట్ బాబు పుట్టాడు. మళ్ళీ 6 ఇయర్స్ తర్వాత ఇంకొక బాబు పుట్టాడు. అంత హ్యాపీగా జరుగుతుంది. ఇంకా నాకు చిన్న ఏజ్ కాబట్టి పిల్లలతో పాటు నేను ఇంకా చిన్న పిల్లలాగానే ఉండేదాన్ని. మా అత్తయ్య గారు కూడా బాగా చూసుకునేవారు. సో అంతా బాగుండేది. కానీ అదే టైంలో చిన్న బాబుకి 3 ఇయర్స్, పెద్ద బాబుకి 9 ఇయర్స్ ఉన్నప్పుడు ఒక యాక్సిడెంట్ అయింది మాకు. తిరుపతికి వెళ్ళి బెంగళూరుకు వస్తుండగా బెంగళూరు అవుట్స్కర్ట్స్ దగ్గర ఒక లారీ వచ్చి మా కార్ని డాష్ కొట్టేసింది. ఆ యాక్సిడెంట్లో అందరికీ చిన్న చిన్న గాయాలు అయ్యాయి, కానీ నాకు మాత్రం చాలా పెద్దగా అయింది. ఇక్కడ మెడ ఎముక విరిగిపోయింది. ఇక్కడ నుంచి ఫుల్ ఇక్కడ వరకు వెనక వరకు ఇది ఓపెన్ అయిపోయింది ఇలా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అక్కడ డెడ్ బాడీ అనుకునేసారంట. సో అందరూ స్పృహ కోల్పోయారు. అందరినీ ఒక పక్క ఫుట్పాత్ మీద పడుకోబెట్టారు. నన్ను మాత్రం ఇది ఫుల్ బ్లడ్ ఉంది, డెడ్ బాడీ అని తీసి పక్కన పడేశారు ఒక చోటు. ఇక మా ఆయనకి ఫస్ట్ స్పృహ వచ్చింది. ఇంకా ఆయన డాక్టర్ కాబట్టి నన్ను బేసిక్ ట్రీట్మెంట్ ఇచ్చి బతికించారు. అక్కడే గవర్నమెంట్ హాస్పిటల్ ఏదో చేర్పించి బేసిక్ ట్రీట్మెంట్ ఇప్పించి అంబులెన్స్ వచ్చాక, అంబులెన్స్ వచ్చినప్పుడు అంతలోగా మా అమ్మ, నాన్న, చెల్లి అందరూ వచ్చేసారు అక్కడికి యాక్సిడెంట్ స్పాట్కి. అంబులెన్స్ వచ్చినప్పుడు మా ఆయన ఇంకా వేరే వాళ్ళందరినీ కూడా తీసుకురావాలి కాబట్టి నాతో పాటు రాలేదు. మా చెల్లి, మా అమ్మ వాళ్ళు ఉన్నారు నాతో. మా చెల్లికి మా ఆయన చెప్పింది ఒకటే, అక్కడ హాస్పిటల్కి వెళ్ళే వరకు తను స్పృహ కోల్పోకుండా చూసుకో, తనని మాట్లాడిస్తూనే ఉండు, తలకి దెబ్బ తగిలిందో ఎక్కడ దెబ్బ తగిలిందో తెలీదు, తను స్పృహ కోల్పోకూడదు. ఎక్కడో లైట్ గా ప్రాణం ఉంది, ఏమైందో నాకు తెలీదు, కానీ మైండ్ లో మాత్రం నా పిల్లలు, నా పిల్లలు, నా పిల్లలు అదే ఉంది. మా చెల్లి అంబులెన్స్ లో వచ్చేంతసేపు వేణి వేణి అని పిలుస్తూనే ఉంది. వేణి మాట్లాడు, ఏమైనా మాట్లాడు అంటూనే ఉంది. నేను ఒకే మాట మాట్లాడాను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వరకు. పిల్లలు ఏమీ తినలేదు, పాలు తాగించు. పిల్లలు తినలేదు, పాలు తాగించు. చూడండి, ఒక తల్లి ఎలా ఉంటే, నేనని చెప్పట్లేదు, తల్లి అంటేనే అదే కదా. తనకేమైందో తెలీదు, చచ్చానా బ్రతికానా తెలీదు, కానీ పిల్లలు భోంచేయలేదు, వాళ్ళకి పాలైనా తాగించు, ఇదొక్కటే మనసులో ఉంది. తర్వాత హాస్పిటల్కి వచ్చాము, ఇంకా ఆపరేషన్స్ అంతా అయ్యింది. నా పెద్ద బాబుకి నాలుక కట్ అయిపోయింది యాక్సిడెంట్ లో.
వాడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను బ్లడ్‌లో చూసి షాక్ అయిపోయాడు. 9 ఇయర్స్ కదా! కొంచెం తెలుసు. చిన్న బాబు అయితే 3 ఇయర్స్ ఏమీ తెలీదు. పెద్ద బాబుకి తెలుసు. చాలా షాక్ అయిపోయాడు. ఆ షాక్‌లో అక్కడికొచ్చి ఇదంతా సర్జరీ చేశారు వాడికి. చిల్డ్రన్స్ వార్డ్‌లో వేశారు. వాడి పక్కనే బర్న్ట్ చైల్డ్, ఒక చిన్న బాబు ఫుల్ బర్న్ అయిపోయింది పేషెంట్‌ని వేసేసారు. నన్ని బ్లడ్‌లో చూసి, ఆ బర్న్ట్ పేషెంట్‌ని చూసి మైండ్ ఫుల్ నంబ్ అయిపోయాడు. సైలెంట్ అంటే సైలెంట్. నోట మాటే రాదు. 10 సార్లు ఏదైనా అడిగితే ఒక జవాబు చెప్తాడు. బాగా చదువుతాడు. అంతా ఓకే. కానీ మాట సైలెంట్ అంటే సైలెంట్ అయిపోయాడు. షాక్ అయిపోయాడు కదా! ఇంక నేను కోలుకోవడానికే 2 ఇయర్స్ పట్టింది నాకు. ఆపరేషన్ నుంచి. చెయ్యి ఇలా అయిపోయింది నాకు, చెయ్యి పని చేయదు. ఈ లెఫ్ట్ హ్యాండ్, లెఫ్ట్ లెగ్ పని చేయలేదు. ఇక్కడ ఆపరేషన్ అయింది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బెల్ట్ ఏసేశారు. ఇలాగే ఉన్నాను. ఇదంతా ప్లాస్టిక్ సర్జరీ చేశారు. అలా ఉన్నాను. ఇంటికొచ్చాక 2 ఇయర్స్ పట్టింది నేను రికవర్ అయ్యేదానికి. ఆ 2 ఇయర్స్ టైమ్‌లో. ఫస్ట్ నేను ఇంటికి వెళ్ళగానే చిన్న బాబు వచ్చి, అమ్మమ్మ మమ్మీ ఎక్కడా అని అడిగాడు. మమ్మీ ఇక్కడ పడుకుంది చూడు నాన్న అని చెప్పింది అమ్మ. వాడు నమ్మలేదు. ఇది నా మమ్మీ కాదు. ఇది ఎవరో బూచోడు అనేసాడు. ఇదంతా షేర్ చేసేసారు. ఇదంతా కుట్లు. ఎలా ఒప్పుకుంటాడు మమ్మీ అని. సో, ఒప్పుకోలేదు. అప్పుడు నాకు ఏడ్చే శక్తి కూడా లేదు. అప్పుడు కానీ డిసైడ్ అయిపోయాను. లేదు, నేను స్ట్రాంగ్‌గా ఉండాలి. ఎందుకంటే నేనిప్పుడు తల్లిని. ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు. నేనిప్పుడు వీక్ అయిపోయానంటే నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? నా పిల్లలకి ఏమి ఇష్టమో ఎవరికి తెలుస్తుంది? వాళ్ళ ఇష్టాలేంటి? వాళ్ళ కష్టాలేంటి? వాళ్ళ ఎవరు చూసుకుంటారు? నాకు తప్ప ఇంకెవరికి తెలుస్తుంది వాళ్ళ గురించి? నా పిల్లల్ని నేనే చూసుకోవాలి అనేది ఆ మొమెంట్‌లో నాకు స్ట్రాంగ్‌గా ఉండిపోయింది నా మనసులో. ఆ మొమెంట్ నుంచి ఏ టాబ్లెట్ ఇస్తే ఆ టాబ్లెట్, అన్నము కూడా చారన్నము, పప్పు అన్నము అంతా మిక్సీకి వేసేది స్పూన్‌తో ఇలా పెడుతూ ఉంటారు. తినలేను కదా! ఇక్కడ బెల్ట్ ఉంది కదా! అదైతే అలాగే మింగేసేయొచ్చు. అలా కూడా తినేసాను. దాంట్లో ఉప్పుందో, కారం ఉందో ఏమీ తెలీదు. తిని చాలా కష్టపడ్డాను ఆ 2 ఇయర్స్ రికవరీ టైమ్‌లో. కానీ కష్టపడుతున్నప్పుడు కూడా నా పిల్లలే నా ఇన్‌స్పిరేషన్. పిల్లల్ని చూస్తూ, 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 చూస్తూ ఇంకంత ఇంకంత స్ట్రాంగ్ అయ్యాను, స్ట్రాంగ్ అయ్యాను. నా పిల్లల కోసం నేను బాగుండాలి. నా పిల్లల కోసం నేను బాగుండాలి అని చాలా చాలా స్ట్రాంగ్ will power నాలో. ఎందుకంటే I'm a mother. అమ్మ నేను. కాబట్టి అంత స్ట్రాంగ్ will power తోటి రికవర్ అయ్యాను. నా ఇంటికి వాపసొచ్చాను. మా ఆయన ఆర్థోపెడిక్ సర్జన్. ఆయన చాలా సపోర్ట్ చేశారు. అమ్మ, నాన్న పుట్టిన పాపలా చూసుకున్నారు. పిన్ని, బాబాయ్ కూడా చూసుకున్నారు. నా చెల్లి, నా చెల్లి వాళ్ళ హస్బెండ్ నా పిల్లల్ని తనింటికి తీసుకెళ్ళి అక్కడ చూసుకున్నారు. అంతా ఫ్యామిలీ సపోర్ట్ చాలా బావుంది కాబట్టి, ఫ్యామిలీ సపోర్ట్ తోటి నా పిల్లల్ని చూస్తూ, చూస్తూ నేను చాలా బాగా కోలుకోగలిగాను. తర్వాత నా ఇంటికొచ్చాను. ఇక్కడికొచ్చాక పిల్లలు ఒకరోజు స్కూల్ నుంచి వచ్చినప్పుడు చిన్న బాబు ఏడుస్తూ వచ్చాడు. ఏం నాన్న ఎందుకు ఏడుస్తున్నావంటే, వ్యాన్ అంకుల్ తిట్టేశాడు అన్నాడు. అంతే, ఇమ్మీడియట్గా మా ఆయన్ని తీసుకెళ్ళి యాక్టివా కొనేసాను. ఆ రోజు నుంచి పిల్లల్ని నేనే స్కూల్కి తీసుకెళ్ళాను. లిటరలీ పిల్లలకి డ్రైవర్ లాగా ఉన్నాను నేను. స్కూల్కి తీసుకెళ్ళు, స్కూల్ నుంచి తీసుకురా. మళ్ళీ ఒక బాబుని క్రికెట్ తీసుకెళ్ళి, ఇంకొక బాబుని ఫుట్బాల్కి తీసుకెళ్ళు. మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ళని ఫ్రెష్ చేయించి ఒకరిని కరాటే, ఇంకొకరిని కీబోర్డ్, మళ్ళీ ఇద్దరిని తీసుకురా, వాళ్ళకి ఫుడ్ పెట్టి, వాళ్ళకి హోంవర్క్ చేయించి, వాళ్ళని పడుకోబెట్టి, ఇలా బిజీగా అయిపోయింది లైఫ్. చాలా బాగా ఎంజాయ్ చేశాను మదర్హుడ్ని. వాళ్ళని స్కూల్కి తీసుకెళ్ళడం నుంచి, వాళ్ళ స్టడీస్ నుంచి అంతా. వాళ్ళకి 12th standard వరకు నేనే చదువు చెప్పాను. చాలా బాగా ఎంజాయ్ చేశాను, అంతా బాగుంది. వాళ్ళిద్దరూ ఇండిపెండెంట్ అయ్యారు 10th అయ్యాక. అప్పటికి నా హెల్త్ కొంచెం కొంచెంగా డౌన్ అవ్వసాగింది. పడిపోయాను, బ్యాక్ బోన్ ఫ్రాక్చర్ అయిపోయింది, కాల్లో మంటలు ఎక్కువగా అయిపోయాయి, కాళ్ళల్లో స్కిన్ పీల్ ఆఫ్ అవ్వడం మొదలెట్టింది. ఇలా ప్రాబ్లం అవుతూ వచ్చింది. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, నేనేం చేస్తున్నాను, నేను నా పిల్లలకి అండగా ఉండాలని వాళ్ళని ఇలా ప్రొటెక్ట్ చేస్తూ పెంచుతున్నాను. సపోజ్ నాకు ఏదైనా అయిపోతే అప్పుడు నా పిల్లలు ఏం చేస్తారు? వాళ్ళని ఇండిపెండెంట్గా పెంచాలి. నేనున్నా లేకున్నా నన్ను మిస్ అవుతారేమో కానీ బ్రతకలేరు అనే ఫీల్ రాకూడదు వాళ్ళకి. ఇది నా ఆలోచన, అది స్ట్రైక్ అయింది అంతే. అప్పటి నుంచి మీరు కాలేజ్కి వెళ్తున్నా తొందరగా నిద్ర లేవాలి, నేను చెప్తాను ఎలా చేయాలి అని, బ్రేక్ఫాస్ట్ మీరే ప్రిపేర్ చేసేసి వెళ్ళండి, నాకు అవ్వదు, నా హెల్త్ బాగాలేదు అని చెప్పి నాకు చేసేదానికి అవ్వినా అవ్వకపోయినా వాళ్ళ దగ్గరే చేయించాను. వాళ్ళు హ్యాపీగా చేశారు పాపం. నేను ఏ పని చెప్తే అది. సండే అయితే వాళ్ళ షూస్లు వాళ్ళే వాష్ చేసుకోవాలి, వాళ్ళ సాక్సెస్ వాళ్ళే వాష్ చేసుకోవాలి, వాళ్ళకి ఏదైనా బటన్స్ వచ్చేసింటే కూడా వాళ్ళ షర్ట్ ప్యాంట్ వాళ్ళే కుట్టుకోవాలి. ఇలా వాళ్ళని ట్రైన్ చేయడం స్టార్ట్ చేశాను. ఈరోజు మా ఇంట్లో పని వాళ్ళు రాకుంటే వాళ్ళు కావాలంటే నాకు అన్ని పనులు చేసిస్తారు. అంత బాగా పెరిగారు. ఈ రోజు నాకు ఎంత సమాధానం అంటే, నేనున్నా లేకున్నా నా పిల్లలు హ్యాపీగా బ్రతుకుతారు. అంత బాగా నేను పెంచాను అని గర్వంగా ఉంది నా మీద. యాజ్ ఎ మదర్ నా బాధ్యతను నేను చేశాను, ఎస్ అని నాకు సాటిస్ఫాక్షన్ ఉంది. ఈ రోజు నా పిల్లలు ఎంత బాగా పెరిగారు, బాగా చదువుకున్నారు. పెద్ద బాబు ఇంజనీరింగ్ చేశాడు. ఇంజనీరింగ్ తర్వాత గేమింగ్ కంపెనీలో వాడు సీనియర్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు. దానితో పాటు వాడు కూడా నా అలాగే లైఫ్ కోచ్ అయ్యాడు. వీకెండ్స్ లైఫ్ కోచింగ్స్ చేస్తుంటాడు. బయట పెద్ద పెద్ద ఆఫీసులకంతా వెళ్ళి అక్కడ ట్రైనింగ్ ఇస్తుంటాడు అందరికి. అలా ఇక చిన్న బాబు మౌర్య, వాడు క్రికెటర్. వాడు క్రికెట్లో ప్రతి వీకెండ్ ట్రోఫీలు తెస్తూనే ఉంటాడు. డివిజన్ 5 నుంచి డివిజన్ 4కి వచ్చాడు, 3కి వచ్చాడు, 2కి వచ్చాడు, ఇప్పుడు అలా ఎదుగుతూ ఉన్నాడు. వాడు కూడా లైఫ్ కోచ్. వాడు ఫోరెన్సిక్ సైన్స్ BSc చదివాడు. వాడు సైబర్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాడు. దానితో పాటు వాడు కూడా లైఫ్ కోచ్. సో ఈరోజు నేను వేసిన దారిలో వాళ్ళిద్దరు కూడా నడుస్తున్నారు, నా వెనకే వస్తున్నారు. చాలా తృప్తిగా ఉందండి యాజ్ ఏ మదర్. సో నేను చూసిన మహాన్ తల్లులు అంటే నా ఫ్యామిలీలో మా అమ్మ తర్వాత నేను అని నేను గర్వంగా చెప్పుకుంటాను. నా తర్వాత నా చెల్లి అని చెప్తాను. ఎందుకంటే మా చెల్లి యాజ్ ఎ సింగిల్ పేరెంట్ 5 మంది పిల్లల్ని చాలా బాగా పెంచింది. 5 మంది పిల్లలు కాదండి తనకి, తనకున్నది ఒకే బాబు. కానీ నా ఇద్దరు పిల్లల్ని కూడా ఎక్కువగా తనే చూసుకుంది. ఎందుకంటే అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడంతా కూడా తను వాళ్ళు మమ్మీ అంటే ఎంత ప్రాణంగా చూస్తారు, పిన్ని అంటే కూడా వాళ్ళకంత ప్రాణం. ఇక నా తమ్ముడు పిల్లలిద్దరిని కూడా తనే చూసుకుంది. కాబట్టి తను మా ఫ్యామిలీలో మదర్ తెరెసా అని అంటూ ఉంటాను నేను. సో తను కూడా ఒక మహాన్ తల్లి. ఇక మా తమ్ముడి భార్య నా మరదలు, తను ఒక మహాన్ తల్లి. ఎందుకంటే తన రెండో బాబు IVF ద్వారా పుట్టాడు. వాడు కడుపులో ఉన్నప్పుడు 6వ నెల వచ్చినప్పుడు కడుపు జారిపోయింది అని బేబీని అబార్షన్ చేయాలి అన్నారు. తర్వాత ఎవరో వేరే డాక్టర్ వచ్చారు. వచ్చి ఆవిడని అమ్మాయిని పడుకోబెట్టేశారు. కాళ్ళు ఇలా పైకి లేపి పడుకునే ఉండాలి ఇంకా డెలివరీ అయ్యే వరకు అని చెప్పేశారు. కడుపుతో ఉన్నప్పుడు ఇలా వెల్లిళ్ళకి పనుకోవడం కుదురుతుందా అండి? ఎంత కష్టం అవుతుంది. పాపం ఆ అమ్మాయి 6వ నెల నుంచి 9వ నెల వరకు డెలివరీ అయ్యే వరకు అలా పడుకుంది. చూసినప్పుడంతా చాలా జాలేసేది, అయ్యో ఎంత కష్టపడుతుంది పాపము. సో తను కూడా ఒక మహాన్ తల్లి. సో మీకు తెలిసిన మహాన్ తల్లులు, మీరు మహాన్ తల్లులు ఉన్నారు ఇక్కడ ఎంతో మంది. మీ ఎక్స్పీరియన్స్ కూడా కమెంట్లో షేర్ చేయండి. మగవాళ్ళు మీ తల్లులు కూడా మహాన్ తల్లులు, మీ భార్యలు, మీ అక్క చెల్లెళ్ళు, ఇలా అందరూ మహాన్ తల్లులు. సో మీకు తెలిసిన మహాన్ తల్లుల గురించి కమెంట్లో షేర్ చేయండి. ఈ mothers day మనమందరం ఇలా సెలబ్రేట్ చేసుకుందాం, మన గొప్పదనాన్ని అందరికీ చెప్పుకుని. సో thank you అండి, thank you very much. ఈ mothers day రోజు ఇవంతా షేర్ చేసుకోవాలనిపించింది మీతో, సో షేర్ చేసుకున్నాను. ఇంతసేపు అందరూ నాతో పాటు ఇక్కడ కూర్చుని ఓపికగా విన్నారు, అందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much. Love you all.